Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
మళ్ళీ ఆ పాయింట్లో నెక్స్ట్ మెయిల్ అండి. ఇతను రాస్తుంది ఏంటంటే 2019 మేలో మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ కని నేను ఒక 17 డేస్ లీవ్ పెట్టడం జరిగింది. ఆగస్టు ఫస్ట్ వీక్లో వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా అక్కడి నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి. అంటే మేలో పెళ్ళయింది, ఆగస్టులో పుట్టింటికి వెళ్ళింది. అక్కడి నుంచి గొడవలు అయినాయి. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ఇతను సోలాపూర్లో సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటారంట. సో ప్రెగ్నెంట్ అయింది కదా అని నేను ఉండే దగ్గరే రూమ్ తీసుకుంటాను, ఇక్కడికి వచ్చేయంటే లేదు నేను రానని చెప్పిందంట. బట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మాత్రం అతను నన్ను తీసుకెళ్ళట్లేదని చెప్తూ వచ్చిందంట. కంటిన్యూగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అసలు ఆ గొడవలకి రీజన్ ఏంటి అనేది ఇతను తెలుసుకునే ప్రయత్నం చేయలేదు, ఆ అమ్మాయి చెప్పే ప్రయత్నం చేయలేదు. ఫైనల్గా ఇద్దరు విడిపోయే వరకు వచ్చారు. కట్నంకి 8 లక్షలు ఇవ్వటం జరిగింది. సో ఎలమనీ కింద సో ఇచ్చాము. అవి మాకు 18 లక్షలు కావాలని వాళ్ళు అడిగారంట. కాదు అని చెప్పి వీళ్ళు అన్నారు. వీళ్ళు 8 ఇస్తామన్నారు, వాళ్ళు 16 అన్నారు, వీళ్ళు 8 అన్నారు, వాళ్ళు 14 అన్నారు. ఫైనల్గా ఆ 14 దగ్గర ఆగింది. అక్కడ పెద్ద మనుషుల మధ్యలో వీళ్ళు ఒక 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద బాండ్ రాసుకున్నారంట. అదేంటంటే ఈ 14 లక్షల్లో ముందు 8 లక్షలు ఇవ్వాలి. 8 లక్షలు ఇచ్చిన వెంటనే ఆ అబ్బాయి వాళ్ళు అమ్మాయికి పెట్టిన గోల్డ్ మొత్తం రిటర్న్ చేసేసేయాలి. ఆ అమ్మాయి వాళ్ళు పెట్టిన గోల్డ్ మొత్తం అబ్బాయి వాళ్ళు రిటర్న్ చేసేయాలి. ఆ అమ్మాయి మ్యూచువల్ divorce మీద సంతకం పెట్టాలి అని చెప్పి రాసుకోవటం జరిగింది. అతను ఒక 6 lakhs arrange చేశాడంట. ఇప్పుడు ఆ 6 కాకుండా ఇంకొక 15 ఇస్తేనే సంతకం పెడతాం, లేదంటే లేదని చెప్పి అడ్డం తిరిగారంట. ఇలా కాదని చెప్పి లాయర్ని అప్రోచ్ అయ్యి డైవర్స్కి కోర్టులో వేయటం జరిగింది. కేసు నడుస్తుంది, లాయర్ సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు, టైం టు టైం ఫీజు మాత్రం అడుగుతున్నారు. నేను ఏం చేయాలి సార్? ఇప్పుడు మీరు వేసిన కేసు వచ్చేటప్పటికి కంటెస్ట్, mutual divorce కాదు. సో ఇలాంటి కేసెస్లో కొంచెం డిలేనే ఉంటుంది. మ్యూచువల్ అయితే ఒక 6 మంత్స్లో అయిపోద్ది, కానీ కంటెస్ట్ డైవర్స్కి వచ్చేటప్పటికి 1 year, 2 years, 3 years వరకు కూడా పట్టే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ లాయర్ రెస్పాండ్ అవ్వట్లేదు అనేది రాంగ్ అవుతుంది. ఎందుకంటే కోర్టు ప్రొసీజర్స్ అలానే ఉంటాయి. సో దానికి జడ్జి గారు ఏం చేయలేరు, లాయర్ గారు ఏం చేయలేరు, మీరు నేను కూడా ఏం చేయలేము. కానీ మీరు అసలు ఆ అమ్మాయి ఎందుకు గొడవలు పడుతుంది, ఎందుకు మీ ఇద్దరి మధ్యలో ఇష్యూస్ వచ్చినాయి, అసలు ఏం జరిగింది, వాటిని సాల్వ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేశారా లేదా అనేది మీరు ఎక్కడా రాయలా. మేబీ మీరు ఆ ప్రయత్నం చెయ్యలేదేమో, అది చేసుంటే బాగుండేదేమో. But unfortunately whatever happened is happened. But ఒక్క మంచి పని మీరు చేసింది ఏంటి అంటే డైరెక్ట్గా divorce కోసం కోర్టుని అప్రోచ్ అవ్వటం. ఈ 100 రూపాయల స్టాంప్ పేపర్ల మీద రాసాము, సాక్షుల సంతకాలు ఉన్నాయి, XYZ ఇవన్నీ చెల్లవండి. మీరు వాళ్ళకి 6 కాదు, మీరు అదృష్టం కొద్దీ ఇంకా 6 ఇవ్వాల, 6 లక్షలు అరేంజ్ చేశానన్నారు, ఇచ్చానల్లా. 10 ఇచ్చినా 15 ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా రేపు పొద్దున వాళ్ళు మాకు రూపాయి ముట్టలేదు అంటే కోర్టులో అది చెల్లుబాటు కాదు. మళ్ళీ కోర్టు నిర్ణయించినటువంటి అమౌంట్ని మీరు తప్పకుండా మళ్ళీ ఇవ్వాల్సి వచ్చేది. మీ అదృష్టం కొద్దీ మీరు ఇంకా వాళ్ళకి ఏమి ఇవ్వకపోవటం అనేది ఒక మంచి విషయం. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు కోర్టు ద్వారానే విడాకులు తీసుకోండి. అలిమనీ ఎంత ఇవ్వాలనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. మీన్ వైల్ మెయింటెనెన్స్ ఏమైనా వేస్తే ఆ మెయింటెనెన్స్కి సంబంధించి ఎంత ఇవ్వాలి ఏంటి అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. కోర్టు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ప్రకారమే మీరు ముందుకు వెళ్ళండి, అంతే తప్ప మీరు ఏ మాత్రం కూడా పెద్ద మనుషుల మధ్యలో పేపర్ల మీద రాసుకుని విడిపోయాము, మేము 2 కాపీలు రాసుకుని ఇద్దరు లాయర్లను పెట్టుకుని సంతకాలు పెట్టించుకుని నలుగురు సాక్షులను పెట్టుకుని సంతకాలు పెట్టించుకుని వాళ్ళొక కాపీ మేము ఒక కాపీ తీసుకున్నాం, మా విడాకులు అయిపోయినాయి అనుకుంటే మాత్రం అది మీ పొరపాటే. రేపొద్దున మీరు ఆ అమ్మాయి మీదైనా కేసు వేయొచ్చు, ఆ అమ్మాయి మీ మీదైనా కేసు వేయొచ్చు. ఏంటో తెలుసా, మళ్ళీ మీరు ఇంకో పెళ్లి చేసుకుంటానికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి మీ మీద నేనుండగా నాకు విడాకులు ఇవ్వకుండా మరొక పెళ్లి చేసుకుంటున్నాడు నా భర్త అని చెప్పి మీ మీద కేసు వేయటానికి ఉంటుంది. అలాగే ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుంటానికి వెళ్ళినప్పుడు మీరు కూడా ఆ అమ్మాయి మీద సేమ్ ప్రాసెస్లో కేసు వేయటానికి ఉంటుంది. దీన్నే బైగమి అంటాం. సో భర్త లేదా భార్య ఉండగా విడాకులు తీసుకోకుండా మరొక పెళ్లి చేసుకోవటం అనేది చట్టరీత్యా నేరం. కాబట్టి లీగల్గా కోర్టు ద్వారా divorce తీసుకుని divorce కాపీ వచ్చిన తరువాత మాత్రమే మీరు మళ్ళీ మ్యారేజ్ గురించి ఆలోచించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పెద్ద మనుషుల పంచాయతీ అనేది కలపటానికి ప్రయత్నించే వరకు మాత్రమే తప్ప విడగొట్టి తీర్పులు చెప్పటానికి అవకాశమే లేదు. సో కాబట్టి మీరు అదొక్కటే మంచి పని చేసి కోర్టులో కేసు వేశారు, సంతోషం, మీరు దాని ప్రకారమే వెళ్ళండి. అది కాకుండా మీరు వేరే ఏదైనా చేయాలనుకుంటే మాత్రం మీరు ఇబ్బంది పడతారు.